తాను పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవాలని కొట్టిపారేశారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. హన్మకొండ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే దాస్యం విజయభాస్కర్ తో కలిసి సమావేశమయ్యారు. కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్యూర్ అని ప్రజల్లో గమనిస్తున్నారని, బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలు అందట్లేదని ప్రజలు బాధపడుతున్నారని తెలిపారు. సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయని, బిజినెస్ బ్లాక్ దందాలు తప్ప చేసేటోళ్లు పార్టీలు మారుతున్నారని తనకు అవసరం లేదన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కావాలని ఇరికించారని, కుట్ర చేస్తున్నారని, తనకు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు ఎర్రబెల్లి.
నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు. పార్టీని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు. క్లియర్గా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని, బీఆర్ఎస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చేందుకే ముందరబడి పనిచేస్తా. కార్యకర్తలకు కష్టకాలం నేను ఎన్నో చూశాను. ప్రతిపక్షం చాలా మంది ప్రతిపక్ష ముఖ్యమంత్రులు చూశాను, చాలా మందిని ఎదుర్కొన్నాను. రాజశేఖర రెడ్డి ఎన్ని ఇబ్బంది పెట్టినారు. నా వర్ధన్నపేటలో నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తాను, నీకు ఎక్కడ నిలబడకుండా చేస్తాను. పోతామయ్యా, పోలే. ఎంపీగా ఉన్నప్పుడు నన్ను ఇదే ప్రయత్నం చేశాడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే ప్రయత్నం చేశాడు, పోలే. మళ్ళీ నేను పాలకుర్తి ప్రజలు నాకు గెలిపించుకున్నాను. నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు. పార్టీని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు. క్లియర్గా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని, బీఆర్ఎస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చేందుకే ముందరబడి పనిచేస్తా. కార్యకర్తలకు కష్టకాలం నేను ఎన్నో చూశాను. ప్రతిపక్షం.